ఇలాంటి హెల్దీ Millet దోస తినాలనుకుంటున్నారా? డెఫినెట్లీ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎంత హెల్దీ రెసిపీ వితౌట్ ఆయిల్. ఇలాగ క్రిస్పీగా తినడం అలవాటు. మా అమ్మ చిన్నప్పుడు ఇలాగ వేసేది, ఎప్పుడు కూడా క్రిస్పీగా వేయమ్మా అని చెప్పేసి తినేదాన్ని. This is yours. పెద్దది. Vlogs. Keep watching
MANIDWEEPAM VLOGS.
Om Arunachala. Welcome back to MANIDWEEPAM VLOGS. చూస్తున్నారు కదా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఈ రెసిపీ ఏంటో చూసేద్దామా? సద్ద దోస అండి. అందరూ అందరికీ సద్దలు పరిచయమే. అయితే దీన్ని దోశలాగా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సో యాజ్ యూజువల్ ఒక కప్పు సద్దలు తీసుకొని దాంట్లో సగం మనము ఉద్దిపప్పు తీసుకొని కొన్ని మెంతుల్ని యాడ్ చేసుకొని మంచిగా వాటర్లో ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మనము దాన్ని అలాగా ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచాలి. సోక్ చేసిన తర్వాత వీడియోలో చూస్తున్నట్టుగా మనకి పప్పు అయితే మంచిగా ఉబ్బి ఉంటుంది. దాన్ని మనము మిక్సీ పట్టుకొని మార్నింగ్ నానపెట్టుకుంటే బాగుంటుంది. ఈవినింగ్ వరకు మనకి అవి మంచిగా నాని ఉంటాయి. తర్వాత మిక్సీ పట్టుకొని మనము వాటిని
పిండి అనేది మామూలుగా మనం దోస కన్సిస్టెన్సీకి ఎలాగైతే మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా అన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకోవాలి.
పులవనివ్వాలి నైట్ అంతా.
వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ అలా స్మూత్గా మనకి టెక్స్చర్ అయితే ఉండాలి.
సెట్ చేసి పెట్టుకున్నది మార్నింగ్ అయితే ఇలాగుంది. సో దీన్ని మనము కొద్దిగా సాల్ట్ వేసుకొని దోస కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే మనము కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ మనకి రుచిపడ రుచికి సరిపడా సాల్ట్ని అయితే మనము యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ కలుపుకొని దోస కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే కలుపుకోవాలి. చిన్న టీ కప్ అని అయితే వాటర్ యాడ్ చేశాను నేను ఇందులో. సో మనకైతే దోస కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. బ్యాటర్ మంచిగా కలుపుకొని మొత్తం సాల్ట్ అంతా కూడా అంతా వచ్చేలాగా ఇలా వేసేసుకుంటే yummy yummy dosa
నువ్వు నాకు
ready.
Daddy
Ready.
Daddy
తినడానికి రెడీనా షణ్ముఖ?
తొందరగి తొందరగి అన్న, తొందరగి అమ్మ, తొందరగి అమ్మ, ఆకలి అవుతుంది,
ఇది ఏం దోస చెప్తే ఇస్తాను నేను.
ఆకలి.
ఓట్స్.
ఓట్స్ కాదు,
చిన్న చిన్నవేమో అంటారు.
ఏమంటారు?
దోశ.
దోశ కరెక్ట్. మరి ఏం దోశ?
తమిళ దోశ.
సద్ద, సద్దలు చెప్పు.
తెలుగు.
Millet, millet dosa.
దోశ.
తింటావా?
ఇష్టం నాకు.
ఇష్టమా?
ఇష్టం.
Okay done. Plate ready ఉందా మరి?
రెడీ.
సద్ద దోశ,
కత్తి దోశ.
Millet దోశ
పిల్ల దోశ.
ఎవరికి కావాలి?
నాకు.
సో ఈరోజైతే దోశని మేము చట్నీలో లాగించేస్తున్నాము. ఆల్రెడీ చట్నీ రెసిపీ కూడా మీకు షేర్ చేశాను, చూస్తున్నారు కదా పిల్లలు ఎంత ఎమ్మీగా తింటున్నారు.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది.
తిన్నావా నువ్వు?
చిన్న
ఇదో తినలే ఇంకా.
తిన్నావా?
ఇదో ఎట్లా చెప్పాలా? ఎట్లుందనా?
బాగుందా? సో ఇలాగా ఫ్యామిలీ మొత్తం ఇంకా ఇలా కూర్చొని వేస్తుంటే తినేస్తూనే ఉంటారు. సో ఇలాంటి రెసిపీ, ఇలాంటి హెల్దీ
నేను
అమ్మ తింటుందా?
రెసిపీని ఫ్యామిలీ మొత్తం తినండి, హ్యాపీగా ఉండండి, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. Thank you.
ఇప్పుడు అమ్మ ఇప్పుడు అమ్మగారు నేను పెడతా లడ్డుగానికి.
ఎవరికి కావాలి? అందరు తినండి, అందరు తినండి. ఒకటే ప్లేట్లో తింటున్నారు కదా, టూ ప్లేట్స్ పెట్టాను నేను, ఒకటే ప్లేట్లో ముగ్గురు తినేస్తున్నారు.
అందరు తిందాం.
కావాలా? దీంట్లో వేయాలా? నీకు చిన్న దోశ వేస్తున్నా, చిన్న దోశ వేస్తున్నా నీకు.
పెద్దది పెద్దది
ఏ పెద్దదా? పెద్దదే వచ్చేసింది.
పెద్దది పెద్దది.
సో ఎంత పలచగైనా వేసుకోవచ్చు మనము. సో బియ్యంతో కాకోకుండా ఇలాగా సద్దలతో మనము దోశని యమ్మీగా కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ కొంతమంది ఇళ్లలో చేస్తుండొచ్చు, బట్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి. ఒకవేళ పెనంకి ఒకవేళ అతుక్కపోతుందంటే ఒక చిన్న టిప్ చెప్తాను. సో ఏంటంటే అది జస్ట్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అంత గోధుమ పిండిని యాడ్ చేస్తే దోశ.
పెడుతున్నా.
Ready! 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 Ready!
Ready steady go.
Go!
Two,
Shanmukha పెట్టు, షణ్ముఖ పెట్టు.
చూసారు కదా ఎంత పేపర్ పేపర్ ఎలా ఉందో అలాగ మనకి ఎంత నీట్గా వస్తుంది. సో ఎస్, ఎవరికి ఇది?
షణ్ముఖ
షణ్ముఖ. సో ఎలా ఉందండి నిజం చెప్పండి?
సూపర్.
సూపర్, happy
Two, Happy.
వీళ్ళు హ్యాపీ ఉంటే మనం హ్యాపీ ఉన్నట్టే.
అంతే అంటావా? This is yours.
నీకు పెద్దది, అక్క చిన్నది.
చెప్పు please subscribe Manidweepam
Six, seven, seven, one,
vlogs.
dog.
Keep watching.
MANIDWEEPAM VLOGS.